యాదో అతను రాయల మధు అనే అతను వ్యక్తిగత తగాదాలతో అతనికి ఓ ముస్లిం పిల్లోనికి ఒక చెంపదెబ్బ కొడితే దానికి రాజకీయం చేస్తూ ఉన్నారు. అతను కూడా ఈరోజు క్షమాపణ కోరినాడు, వ్యక్తిగతంగా చేయకూడదు, ఆవేశంలో నేనేమో చేసినానని అతను కూడా పాపము క్షమాపణ కోరినాడు. దానికి రాజకీయం చేస్తారా మీరు? అట్లా పోతే మీరు కలందర్ పిల్లోనికి చాందిని మస్జిద్లో ఆ రోజు మీరు ఎమ్మెల్యే ముందు ఎమ్మెల్యే ముందర నా వెంకటరామరెడ్డి ముందర మీరు కొట్టలేదా చాందిని మస్జిద్లో ఎలక్షన్ అప్పుడు? మీ పార్టీ వాడే అడిగినాడు, ఏం చేసినారాయా, ఏం పీకినారాయా, ఏం ఉద్ధరించినారాయా మీరు చెప్పండి మేయర్ గారు ఎమ్మెల్యే గారు అని ఆ రోజు చెప్తే మీరు అతనికి చాందిని మస్జిద్ ముందరే తిప్పలాడి తిప్పలాడి కొట్టారు. దానికంటేనా ఇది? మీడియా ముందరు రావడం పెద్ద ఉద్దేశం ఏమంటే, ముఖ్య ఉద్దేశం ఈరోజు వైసీపీకి చెందిన అనంతపురం మేయర్, అదేవిధంగా కొంతమంది నాయకులు, అదేవిధంగా వైసీపీకి చెందిన కొంతమంది రౌడీ షీటర్లంతా ఈరోజు కూర్చొని మా యువ నాయకుడు మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద అవాకులు చవాకులు పేలడం జరిగింది. దానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, దగ్గుపాటి ప్రసాద్ అన్న రౌడీజం చేస్తున్నాడు, ఇలా అనుచరులకు పెట్టుకొని ఎవరో బయటూరు వాళ్ళు వచ్చి ఇలా రౌడీజం చేస్తారని చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళు మేము సూటిగా అడుగుతూ ఉన్నాం, మేయర్ అదేవిధంగా కార్పొరేటర్లకి, మీ కార్పొరేటర్లు కూడా కొంతమంది బయటూరులో వచ్చిన వాళ్ళే, స్థానికులు ఎవరు లేరు. అదేవిధంగా సైఫుల్లా బేగ్ ఏం అనంతపూర్ కాదు, సైఫుల్లా బేగ్ది లోకల్ వార్డు కూడా కాదు, సాయినగర్ వార్డు కూడా కాదు సైఫుల్లా బేగ్ది. అదేవిధంగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు వచ్చి మీడియా ముందర, ఎవరు తాడపత్రి వాళ్ళు కొంతమంది ఉన్నారు, దాంట్లో సింగనమల వాళ్ళు కొంతమంది ఉన్నారు, లోకల్ వాళ్ళు ఎవరు లేరు. మీరు కూడా గమనించాలా, మీరు చెప్పే ముందు మీరు కూడా మీరు తెలుసుకోవాలా మీరు యా ఊరు అనేది. మీరు వెంకట్రామరెడ్డి గారిదే ఈ సొంత ఊరు కాదు, అట్లా పోతే బయట ఊరు వచ్చి వచ్చినది వెంకట్రామరెడ్డి కూడా, అవన్నీ కాదు. ఈడ మీరు జగన్మోహన్ రెడ్డినే ఎన్ని సీట్లు మార్చలేదు, ఈడ ఎంపీకి నిలబెట్టిన మీరు పోటీగా పెనుగొండ అతను తీసుకొని వచ్చి అనంతపురం నిలబెట్టలేదా? అది బయట ఊరు వాళ్ళు కాదా వాళ్ళు? ఇక్కడ పు పుట్టినారా ఇక్కడ ఏమన్నా శంకర్ నారాయణ గారు? అవన్నీ కాదు, అభివృద్ధి ఎవరు చేసినారు అది కావాలా ముఖ్య ఉద్దేశం. మనకి దగ్గుపాటి ప్రసాద్ అన్న మన గెలిపించి దాదాపు ఏడు మాసాలు అవుతా ఉంది.
అందట్లోనే దాదాపు మూడు నాలుగు కోట్ల అభివృద్ధి చేసిన ఘనత మన యువ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాదన్నకే దక్కుతుందని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. గతంలో మీరు ఐదు సంవత్సరాలు వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కనీసం ఒక కాలువన్న వేయించినారా, ఒక రోడ్డు అన్న వేయించినారా? ప్రత్యేకంగా మీరు ఒక రోడ్డు నిర్మాణం చేసింటే మీరు చెప్పండి, మేమేం పులారం ఇస్తాం వచ్చి. ఒక్క రోడ్డు నిర్మాణం చేసింటే ఏదైనా ప్యాచ్ వర్క్లు చేసింటారు అంత తప్పితే కానీ ఒక రోడ్డు నిర్మాణం చేసినది దాఖలాలు లేవు. మీరు చూస్తే ఈరోజు మేము గతంలో అభివృద్ధి చేసినామంట. ఏమరిది చెప్పి అభివృద్ధి చేసినారా? మా తెలుగుదేశం పార్టీలో హయాంలో వచ్చిన నిధులు తీసుకొని మీరు మీరు ఆ బ్రిడ్జ్ కట్టినాడు. అది తప్పితే ఏముంది? క్రౌడ్ క్లాక్ దగ్గర ఉన్న బ్రిడ్జి తప్పితే వేరేది ఏముంది? అది ఆ రోజు మనం శాంక్షన్ చేసిన బ్రిడ్జి, అది తెలుగుదేశం పార్టీలో శాంక్షన్ అయింది, గవర్నమెంట్ వెళ్ళిపోయింది, మా ఫండ్స్ వచ్చినా మీరు చేసినారు, మీరు కాంట్రాక్ట్ వర్క్ చేసినారు అంతవరకే. మీరేం తెచ్చింది ఏంలే, పొడిచింది ఏంలే, ఏంది పీకింది ఏంలే. నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మీ మాటలకి. ఇంకో విషయం ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తూ ఉన్నారు అని అడుగుతారు. చంద్రబాబు నాయుడు గారు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు దావోస్ పర్యటన పోయి దాదాపు ఎనిమిది లక్షలు కోట్ల రూపాయలు తెచ్చిన ఘనత ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన చంద్రబాబు నాయుడికే దక్కుతుంది కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. గతంలో ఒక్క లక్ష రూపాయలన్నా తెచ్చిన దాఖలాలు ఉన్నాయా జగన్మోహన్ రెడ్డివి? నేను సూటిగా అడుగుతున్నా వీళ్ళకి. ఒకటంటే ఒక పరిశ్రమ తెచ్చినాడా, ఒకటంటే ఒక కంపెనీ తెచ్చినాడా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో? ఢిల్లీకి పోతే కేసులు మాఫీ చేయమని మోడీకి అమిత్ షా కాలు మీద పడి రావాలా. ఎందుకోసం ఢిల్లీకి పోతాడు జగన్మోహన్ రెడ్డి అంటే అది చిన్న పిల్లోని అడిగినా చెప్తాడు, అతని కేసులు ఉన్నాయి, ఏడా సబ్ జైలుకి ఎత్తారు, మళ్ళీ చంచల్గూడ జైలుకి ఏడ పంపిస్తారని కాలు ముక్కి రావాలా ఢిల్లీకి పోయి. అది తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసింది శూన్యం. మన మైనార్టీకి ఏం చేసినారా మీరు ఐదు సంవత్సరాలు? నేను సూటిగా అడుగుతున్నా, మైనార్టీ నాయకులు కూర్చొని మాట్లాడుతున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి మీ హయాంలో ఏం చేసినాడు? దుల్హన్ పథకం, విదేశీ విద్య, రంజాన్ తోఫా, మౌజన్లికి ఇమ్రామి గౌరవ వేతనాలు అవన్నీ ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారు మీరు అవన్నీ తుంగలో తొక్కి ఏమిచ్చినాడా జగన్మోహన్ రెడ్డి అంటే ముస్లింలకి దాడులు చేపించాడు, ముస్లిం మీద ఆత్మహత్యలు చేసినట్లు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అబ్దుల్ సలాం కుటుంబం రైలు కింద పడి కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేస్తే సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తరఫున మీరు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఒక మిస్బా అని పాప చిత్తూరు జిల్లాలో బాగా చదువుతూ ఉంది అంటే వైసీపీకి చెందిన నాయకుడు పాప కంటే బాగా చదువుతుందంటే టార్చర్ పెట్టి ఆ పాపని సూసైడ్ చేసుకున్నట్లు చేసినారు. మిస్బా అని పాపకి, చిన్న పాప, పదో తరగతి పాపకి. అదేవిధంగా అదేవిధంగా సుధాకర్ అనే డాక్టర్కి కరోనాలో మాస్క్ అడిగిన పాపానికి మాస్క్ అడిగిన పాపానికి చిక్కొని చేసి మెంటల్ చేసి నన్ను రోడ్లో చంపినారు. అదే మీరు చేసిన అభివృద్ధి, అదే మీరు చేసినది డెవలప్మెంట్ అని అడుగుతా ఉన్నా. సిగ్గు లేకుండా ఈరోజు వచ్చి మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు. యాదో అతను రాయల మధు అనే అతను వ్యక్తిగత తగాదాలతో అతనికి ఓ ముస్లిం పిల్లోనికి ఒక చెంపదెబ్బ కొడితే దానికి రాజకీయం చేస్తూ ఉన్నారు. అతను కూడా ఈరోజు క్షమాపణ కోరినాడు, వ్యక్తిగతంగా చేయకూడదు, ఆవేశంలో నేనేమో చేసినానని అతను కూడా పాపము క్షమాపణ కోరినాడు. దానికి రాజకీయం చేస్తారా మీరు? అట్లా పోతే మీరు కలందర్ పిల్లోనికి చాందిని మస్జిద్లో ఆ రోజు మీరు ఎమ్మెల్యే ముందు ఎమ్మెల్యే ముందర నా వెంకటరామరెడ్డి ముందర మీరు కొట్టలేదా చాందిని మస్జిద్లో ఎలక్షన్ తప్పుడు? మీ పార్టీ వాడే అడిగినాడు, ఏం చేసినారాయా, ఏం పీకినారాయా, ఏం ఉద్ధరించినారాయా మీరు చెప్పండి మేయర్ గారు ఎమ్మెల్యే గారు అని ఆ రోజు చెప్తే మీరు అతనికి చాందిని మస్జిద్ ముందరే తిప్పులాడి తిప్పులాడి కొట్టారు. దానికంటేనా ఇది? ఎన్ని దాడులు జరిగినాయి మన అనంతపురంలోనే, అవన్నీ మీకు కనపడలేదా? ఈరోజు వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు మీరు. మళ్ళీ మీరు ఎంతమంది మీ దగ్గర రౌడీ షీటర్లు ఉన్నారు, రేపిస్టులు ఉన్నారు మీ పార్టీలో, అవన్నీ చెప్పండి. ఒకరికి ఏళ్ళు చెప్పి చూపించే ముందు మూడేళ్ళు నాలుగేళ్ళు మీకు చూపిస్తాను వెనకాల, అవి చూసి మాట్లాడండి. అంతేగాని మా ఎమ్మెల్యే మీద దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద మాట్లాడితే ఈసారి ఖచ్చితంగా చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఎందుకంటే అభివృద్ధి చేసినారంటే కేవలం ఈ ఏడు మాసాల్లోనే మా దగ్గుపాటి మా నాయకుడు మా ఎమ్మెల్యేనే తగ్గు అభివృద్ధి చేసినాడని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా.